సార్ ఫస్ట్ది సార్ వీడియో ప్లే చేస్తారా సార్? అంతేగా రోజు అట్లనే అవుతుంది.
Okay sir. Sorry masters, అందరూ మీ ఫుడ్తో పాటు రెడీగా ఉండండి. మీ ప్లేట్, మీరు ఏదైతే ఫుడ్ తీసుకున్నారో అది మీ చేతిలో పెట్టుకుని సార్ ఇన్స్ట్రక్షన్స్తో పాటు మనం ఫాలో అవుతాం.
ఇప్పుడు మనం Food Meditation, ఆహారం తినేటప్పుడు ఎలా ధ్యానం చేయాలి అని మనం ఒక ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేస్తాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం తెలుసు. మనం తీసుకునే ఆహారం ఏదైనా అది పరబ్రహ్మ స్వరూపమే, గాడే, భగవంతుడి స్వరూపమే. మరి బ్రహ్మార్పణం బ్రహ్మహవిహే అని మనము ఋషుల వాక్యాలను మనం విన్నాము. అది మనము ఇప్పుడు ఆచరిస్తామన్నమాట. బ్రహ్మార్పణం అంటే మనము అన్నం అన్నము బ్రహ్మనే, అది గాడే, మనము కూడా బ్రహ్మనే. కాబట్టి మనకు అర్పిస్తున్నాము. ఎవరికి అర్పిస్తున్నాము? మనము ఈ అన్నాన్ని మనకు అర్పిస్తున్నాము. పరబ్రహ్మాన్ని, గాడ్ని గాడ్కి సమర్పిస్తున్నాము. బ్రహ్మ హవిహే అనగానే మన లోపల ఉన్న కడుపులో ఉన్న జఠరాగ్ని, అగ్ని ఒక యజ్ఞగుండంలో మనము నెయ్యి వేసినా కానీ కొంచెం బియ్యం వేసినా కానీ హవిస్సు అంటారు దాన్ని. అదేంటంటే ఆ అగ్ని దేవుడు అది తీసుకెళ్లి దేవతలందరికీ తినిపిస్తారు అని మనం యజ్ఞాలు చేస్తాం కదా. ఇది కూడా ఒక యజ్ఞమే. ప్రతిసారి మనం తిన్నప్పుడల్లా మన జఠరాగ్ని లోపల ఆ అగ్ని ఏం చేస్తుందంటే మనం తీసుకున్నది మనం అందరికీ, విశ్వం అందరికీ, అన్ని దేవతలకు, అందరికీ, సకల చరాచర సృష్టికి మనం పంచుతున్నాము అన్న భావనతో మనం తింటే, ఎందుకంటే మనము అది బ్రహ్మ హవియే అంటే ఆ బ్రహ్మనే, బ్రహ్మకే హవిస్సు మనం సమర్పిస్తాం. బ్రహ్మ అంటే ఏంటి? అందరికీ, అంతటికీ, భగవంతుడికి మనం హవిస్సు ఇస్తున్నాం అనుకుంటూ ఆ భావనతో మనం తింటుందాం. చక్కగా మనం చేతిలో ఉన్నది ఒక తీసుకుని నోట్లో పెట్టుకుని చిన్న ముద్ద కానీ చిన్న పెట్టుకుని ఒక ఐదు సార్లు అటు ఇటు మూవ్ చేయండి. నోట్లో నాలుకతోటి మూవ్ చేయండి, పళ్ళతో కూడా కొరకొద్దు. ఫస్ట్ టైము చక్కగా అణువులో మరి ఎంతో రహస్యం ఉంది, అది గమనిస్తూ ఉంటాం. అణు అణువును గమనించడం. మరి అణుబాంబు ఉంది కదా, అంటే ఎందుకు అణుబాంబు తయారు చేసే అణువులో అంత శక్తి ఉందని తెలుసుకుంటున్నాం మనం. ఈ అణువుల్లో శక్తి అంతా గమనించడానికి మనం గమనిస్తున్నాం. Three two one zero. ఇప్పుడు ఒక ఐదు సార్లు నములుతున్నాం. <laughs> అలానే ఆగిపోతున్నాం. ధ్యాన స్థితి. మధ్యలో లాలాజలం వస్తుంటే తాగవచ్చు, మింగడం మాత్రం చేయకుండా లాగా లాలాజలం మాత్రమే, ఆ రసాన్ని మాత్రం మనం తీసుకుని అర్పిస్తున్నాము భగవంతుడికి. మన శరీరంలో ఉన్న అన్ని కణాలు భగవంతుడే. అన్ని కణాలకి మన ఆనందాన్ని, ఆ రుచిలోని శక్తిని పంచుతున్నాము, <laughs> విశ్వమంతటికి పంచుతున్నాము. <laughs> ఎంతో ఎంతో ఆనందంగా చక్కగా ఐదు సార్లు నమలండి. తర్వాత మధ్యలో ఒక పది సెకండ్లు మెడిటేషన్ చేస్తూ పది సెకండ్ల మెడిటేషన్లో మనం చక్కగా విశ్వమంతటికి మన ఆనందాన్ని, మన శక్తిని, అనంతమైన శక్తిని, పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపంలో ఉన్న అనంతమైన శక్తిని పంచుతూ <laughs> లాస్ట్ త్రీ మినిట్స్ ఎంతో ఎంతో లో లోపలికి వెళ్తూ అణువు లోపల ఉన్న శక్తిని మరి గమనిస్తూ <laughs> ఒకవేళ ముద్ద నోట్లోది అయిపోతే ఇంకొక ముద్ద తీసుకుంటూ చక్కగా ధ్యానాత్మకంగా <laughs> ఎలా మన శక్తిని మ్యాక్సిమైజ్ చేయాలి అంటే అది రీసెర్చ్ చేస్తూనే ఉండాలి. <laughs> ఎంతో శక్తి లోపల, అన్నం లోపల ఉన్న రుచి శక్తి, ఆనంద శక్తి, అణువణువులో అనుభవములు ఉన్నంత శక్తి అన్నమాట. అంతో అనంతమైన పిండాండంలో బ్రహ్మాండం అన్న మరి అట్లనే మన లోపల కూడా పరబ్రహ్మ, పరిపూర్ణమైన పరబ్రహ్మ స్వరూపంగా ఉండడం వల్లే మనం మరి ఒక పూర్ణ స్వరూపం అంటాం మనల్ని. కాబట్టి చక్కగా ఆ రుచిని చక్కగా మరింతగా ఆస్వాదిస్తూ నాలిక పైన ఉన్న వెయ్యి రుచి మొగ్గలను మనం గమనిస్తూ <laughs> ఐదు సార్లు నములుతూ మళ్ళీ ఆగిపోయి ఒక పది సెకండ్లు ఆగిపోదాం. త్రీ టూ, లోపల శక్తి పంచుతున్నాం, అన్ని అణువులకు శక్తి పంచుతున్నాం, విశ్వమంతటా భూమాతకి, అన్ని లోకాలకి, సౌర కుటుంబానికి, గెలాక్సీలకి, సకల విశ్వాలకు, సమాంతర విశ్వాలకు, సకల దేవతలకు అందరికీ పంచుతూ, వృక్షజాతికి, జంతు సామ్రాజ్యానికి, మినరల్ కింగ్డమ్కి, అందరికీ, సకల చరాచర సృష్టికి పంచుతూ, మధ్య మధ్యలో ఐదు సార్లు నములుతూ, మధ్య మధ్యలో మళ్ళీ పది సెకండ్లు ధ్యాన స్థితిలో ఉంటూ ఫైవ్ టైమ్స్ నమలండి. త్రీ Two one zero. Ten seconds meditation. శక్తి రుచిని గమనిస్తూ అన్నం లోపల ఉన్న శక్తిని మరి మల్టిప్లై చేస్తూ అనురూపంలో గమనిస్తే మనకు అప్పుడు అనంతమైన శక్తి ఓపెన్ అవుతుంది. ఆ శక్తి అంతటి మన శరీరంలో ఉన్న అన్ని కణాలకి పంచుతూ తర్వాత విశ్వం అందరికీ మనము విశ్వమాత వలె మరి తినిపిస్తూ, గోరుముద్దలు తినిపిస్తూ <laughs> లాస్ట్ వన్ మినిట్. <laughs> అనంతమైన శక్తితో కనెక్ట్ అవుతూ, ఆహారంలో పరబ్రహ్మ శక్తితో కనెక్ట్ అవుతూ ఐదు సార్లు నమలడం కానీ, బాగా నాలిక లోపల రుచి, దాని యొక్క స్పర్శ, ఆ టచ్ లోపల ఒక శక్తి, స్పర్శ శక్తి, రుచి శక్తిని గమనిస్తూ <laughs> చక్కగా టెన్ సెకండ్స్ మెడిటేషన్, త్రీ ఆగిపోతూ లోపల శక్తి అన్ని కణాలకు పంచుతూ విశ్వమంతటా శక్తి, ఆహారంలో ఉన్న రుచి శక్తి, స్పర్శ శక్తి, ఆ ఆనంద శక్తిని విశ్వమంతటా లోపల మన శరీరంలో అన్ని కణాలకు పంచుతాం. ఏడు చక్రాలు యాక్టివేట్ అవుతాయి ఆటోమేటిక్గా. కణం కణము నూతన ఉత్సాహాలతో అనంతమైన ఉత్తేజం పడుతుంది, శక్తి వస్తుంది. <laughs> విశ్వమందరికీ పంచుతున్నాము. <laughs> ఎంతో శక్తి, విశ్వశక్తి, పర అన్నం పరబ్రహ్మ స్వరూప శక్తి, విశ్వశక్తి కలుపుకొని మొత్తం అందరికీ పంచుతూ ఎడమ చెయ్యి హైఫై పొజిషన్ లో ఎడమ చెయ్యి ఖాళీగా ఉంటే కొంచెం ఎడమ చెయ్యి కూడా స్ట్రెచ్ చేస్తూ విశ్వం అందరికీ పంచుతూనే కొంచెం కొంచెం లెఫ్ట్ కి రైట్ కి మూవ్ చేస్తూ త్రీ టూ వన్ జీరో మళ్ళీ ఒక ఐదు సార్లు నములుతూ నమలడం కానీ చప్పరించడం కానీ అలా ఆగిపోతూ త్రీ స్టాప్, అలానే రాయిలాగా అలానే ఆగిపోతూ అందులో ఉన్న రుచిని, శక్తిని, పరబ్రహ్మ శక్తే తక్కువ కాదు, పూర్ణ పూర్ణత్వం, పూర్ణ శక్తి. మన శరీరంలో కణాలకు షేర్ చేస్తూ, విశ్వం అందరికీ షేర్ చేస్తూ, పంచుకుంటూ పెంచుకుంటూ <laughs> సకల దేవతలకు శక్తినిస్తూ పంచుతూ. Two one zero. Very good. ఇంకా మీకు సమయం బట్టి ఇంకా సమయం ఉందంటే ఇలా ఐదు సార్లు నములుతూ మధ్యలో పది సెకండ్లు ధ్యానం చేస్తూ కంటిన్యూ చేయండి. సమయం తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం నార్మల్గా తినేస్తూ కంటిన్యూ చేయండి. ఇలా Food Meditation చేయడం వల్ల రోజు రోజుకు శక్తి పెరుగుతుంది, మరి విజయం సాధిస్తారు జీవితంలో. మరింత మరింత గొప్ప గొప్ప విజయాలు వస్తాయి. అంతటా జీవితం అంతా సాఫీగా ఒక స్మూత్ ఫ్లోలో విజయ బాటలో ప్రయాణిస్తారు. Thank you. <laughs> ఇప్పుడు మనం Food Meditation, ఆహారం తినేటప్పుడు ఎలా ధ్యానం చేయాలి అని మనం ఒక ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేస్తాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం తెలుసు. మనం తీసుకునే ఆహారం ఏదైనా అది పరబ్రహ్మ స్వరూపమే, గాడే, భగవంతుడి స్వరూపమే. మరి బ్రహ్మార్పణం బ్రహ్మహవిహే అని మనము ఋషుల వాక్యాలను మనం విన్నాము. అది మనము ఇప్పుడు ఆచరిస్తామన్నమాట. బ్రహ్మార్పణం అంటే మనము అన్నం అన్నము బ్రహ్మనే, అది గాడే, మనము కూడా బ్రహ్మనే. కాబట్టి మనకు అర్పిస్తున్నాము. ఎవరికి అర్పిస్తున్నాము? మనము ఈ అన్నాన్ని మనకు అర్పిస్తున్నాము. పరబ్రహ్మాన్ని, గాడ్ని గాడ్కి సమర్పిస్తున్నాము. బ్రహ్మ హవిహే అనగానే మన లోపల ఉన్న కడుపులో ఉన్న జఠరాగ్ని, అగ్ని ఒక యజ్ఞగుండంలో మనము నెయ్యి వేసినా కానీ కొంచెం బియ్యం వేసినా కానీ హవిస్సు అంటారు దాన్ని. అదేంటంటే ఆ అగ్ని దేవుడు అది తీసుకెళ్లి దేవతలందరికీ తినిపిస్తారు అని మనం యజ్ఞాలు చేస్తాం కదా. ఇది కూడా ఒక యజ్ఞమే. ప్రతిసారి మనం తిన్నప్పుడల్లా మన జఠరాగ్ని లోపల ఆ అగ్ని ఏం చేస్తుందంటే మనం తీసుకున్నది మనం అందరికీ, విశ్వం అందరికీ, అన్ని దేవతలకు, అందరికీ, సకల చరాచర సృష్టికి మనం పంచుతున్నాము అన్న భావంతో మనం తింటే, ఎందుకంటే మనము అది బ్రహ్మ హవియే అంటే ఆ బ్రహ్మనే, బ్రహ్మకే హవిస్సు మనం సమర్పిస్తాం. బ్రహ్మ అంటే ఏంటి? అందరికీ, అంతటికీ భగవంతుడికి మనం హవిస్సు ఇస్తున్నాం అనుకుంటూ ఆ భావంతో మనం తింటుందాం. చక్కగా మనం చేతిలో ఉన్నది ఒక తీసుకుని నోట్లో పెట్టుకుని చిన్న ముద్ద కానీ చిన్న పెట్టుకుని ఒక ఐదు సార్లు అటు ఇటు మూవ్ చేయండి. నోట్లో నాలుకతోటి మూవ్ చేయండి, పళ్ళతో కూడా కొరకవద్దు. ఫస్ట్ టైము చక్కగా అణువులో మరి ఎంతో రహస్యం ఉంది, అది గమనిస్తూ ఉంటాం. అణు అణువును గమనించడం. మరి అణుబాంబు ఉంది కదా, అంటే ఎందుకు అణుబాంబు తయారు చేసే అణువులో అంత శక్తి ఉందని తెలుసుకుంటున్నాం మనం. ఈ అణువుల్లో శక్తి అంతా గమనించడానికి మనం గమనిస్తున్నాం. Three two one zero. ఇప్పుడు ఒక ఐదు సార్లు నములుతున్నాం. అలానే ఆగిపోతున్నాం. ధ్యాన స్థితి. మధ్యలో లాలాజలం వస్తుంటే తాగవచ్చు, మింగడం మాత్రం చేయకుండా లాగా లాలాజలం మాత్రమే, ఆ రసాన్ని మాత్రం మనం తీసుకుని అర్పిస్తున్నాము భగవంతుడికి. మన శరీరంలో ఉన్న అన్ని కణాలు భగవంతుడే. అన్ని కణాలకి మన ఆనందాన్ని, ఆ రుచిలోని శక్తిని పంచుతున్నాము, విశ్వమంతటికి పంచుతున్నాము. <laughs> ఎంతో ఎంతో ఆనందంగా చక్కగా ఐదు సార్లు నమలండి. తర్వాత మధ్యలో ఒక పది సెకండ్లు మెడిటేషన్ చేస్తూ ఆ పది సెకండ్ల మెడిటేషన్లో మనం చక్కగా విశ్వమంతటికి మన ఆనందాన్ని, మన శక్తిని, అనంతమైన శక్తిని, పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపంలో ఉన్న అనంతమైన శక్తిని పంచుతూ <laughs> లాస్ట్ త్రీ మినిట్స్ ఎంతో ఎంతో లో లోపలికి వెళ్తూ తను లోపల ఉన్న శక్తిని మరి గమనిస్తూ <laughs> ఒకవేళ ముద్ద నోట్లోది అయిపోతే ఇంకొక ముద్ద తీసుకుంటూ చక్కగా ధ్యానాత్మకంగా <laughs> ఎలా మన శక్తిని మ్యాక్సిమైజ్ చేయాలి అంటే అది రీసెర్చ్ చేస్తూనే ఉండాలి. <laughs> ఎంతో శక్తి లోపల, అన్నం లోపల ఉన్న రుచి శక్తి, ఆనంద శక్తి, అణువణువులో అనుభవములు ఉన్నంత శక్తి అన్నమాట. ఎంతో అనంతమైన పిండాండంలో బ్రహ్మాండం అన్న మరి అట్లనే మన లోపల కూడా పరిబ్రహ్మ పరిపూర్ణమైన పరబ్రహ్మ స్వరూపంగా ఉండడం వల్లే మనం మరి ఒక పూర్ణ స్వరూపం అంటాం మనల్ని. కాబట్టి చక్కగా ఆ రుచిని చక్కగా మరింతగా ఆస్వాదిస్తూ నాలిక పైన ఉన్న వెయ్యి రుచి మొగ్గలను మనం గమనిస్తూ <laughs> ఐదు సార్లు నములుతూ మళ్ళీ ఆగిపోయి ఒక పది సెకండ్లు ఆగిపోదాం. త్రీ టూ, లోపల శక్తి పంచుతున్నాం, అన్ని అణువులకు శక్తి పంచుతున్నాం, విశ్వమంతటా భూమాతకి, అన్ని లోకాలకి, సౌర కుటుంబానికి, గ-, గెలాక్సీలకి, సకల విశ్వాలకు, సమాంతర విశ్వాలకు, సకల దేవతలకు, అందరికీ పంచుతూ, వృక్ష జాతికి, జంతు సామ్రాజ్యానికి, మినరల్ కింగ్డమ్కి, అందరికీ, సకల చరాచర సృష్టికి పంచుతూ, మధ్య మధ్యలో ఐదు సార్లు నములుతూ, మధ్య మధ్యలో మళ్ళీ పది సెకండ్లు ధ్యాన స్థితిలో ఉంటూ ఫైవ్ టైమ్స్ నమలండి. Three two one zero, ten seconds meditation. శక్తి రుచిని గమనిస్తూ అన్నం లోపల ఉన్న శక్తిని మరి మల్టిప్లై చేస్తూ అనురూపంలో గమనిస్తే మనకు అప్పుడు అనంతమైన శక్తి ఓపెన్ అవుతుంది. ఆ శక్తి అంతటి మన శరీరంలో ఉన్న అన్ని కణాలకి పంచుతూ, తర్వాత విశ్వం అందరికీ మనము విశ్వమాత వలె మరి తినిపిస్తూ, గోరుముద్దలు తినిపిస్తూ లాస్ట్ వన్ మినిట్. అనంతమైన శక్తితో కనెక్ట్ అవుతూ, ఆహారంలో పరబ్రహ్మ శక్తితో కనెక్ట్ అవుతూ ఐదు సార్లు నమలడం కానీ, బాగా నాలిక లోపల ఉన్న రుచి, దాని యొక్క స్పర్శ, ఆ టచ్ లోపల కూడా శక్తి, స్పర్శ శక్తి, రుచి శక్తిని గమనిస్తూ చక్కగా టెన్ సెకండ్స్ మెడిటేషన్, త్రీ ఆగిపోతూ లోపల శక్తి అన్ని కణాలకు పంచుతూ విశ్వమంతటా శక్తి, ఆహారంలో ఉన్న రుచి శక్తి, స్పర్శ శక్తి, ఆ ఆనంద శక్తిని విశ్వమంతటా లోపల మన క- శరీరంలో అన్ని కణాలకు పంచుతాం. ఏడు చక్రాలు యాక్టివేట్ అవుతాయి ఆటోమేటిక్గా. కణం కణము నూతన ఉత్సాహాలతో అనంతమైన ఉత్తేజం పడుతుంది, శక్తి వస్తుంది. <laughs> విశ్వమందరికీ పంచుతున్నాము. <laughs> ఎంతో శక్తి, విశ్వశక్తి, <laughs> పర అన్నం పరబ్రహ్మ స్వరూప శక్తి, విశ్వశక్తి కలుపుకొని మొత్తం అందరికీ పంచుతూ, ఎడమ చెయ్యి హైఫై పొజిషన్ లో ఎడమ చెయ్యి ఖాళీగా ఉంటే కొంచెం ఎడమ చెయ్యి కూడా స్ట్రెచ్ చేస్తూ విశ్వం అందరికీ పంచుతూనే కొంచెం కొంచెం లెఫ్ట్ కి రైట్ కి మూవ్ చేస్తూ త్రీ టూ వన్ జీరో, మళ్ళీ ఒక ఐదు సార్లు నములుతూ నమలడం కానీ చప్పరించడం కానీ. అది అలా ఆగిపోతూ త్రీ స్టాప్, అలానే రాయిలాగా అలానే ఆగిపోతూ అందులో ఉన్న రుచిని, శక్తిని, పరబ్రహ్మ శక్తే తక్కువ కాదు, ఉన్న పూర్ణత్వం, పూర్ణ శక్తి మన శరీరంలో కణాలకు షేర్ చేస్తూ, విశ్వమందరికీ షేర్ చేస్తూ, పంచుకుంటూ పెంచుకుంటూ <laughs> సకల దేవతలకు శక్తినిస్తూ పంచుతూ. Two one zero. Very good. ఇంకా మీకు సమయం బట్టి ఇంకా సమయం ఉందంటే ఇలా ఐదు సార్లు నవ్వుతూ మధ్యలో పది సెకండ్లు ధ్యానం చేస్తూ కంటిన్యూ చేయండి. సమయం తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం నార్మల్గా తినేస్తూ కంటిన్యూ చేయండి. ఇలా ఫుడ్ మెడిటేషన్ చేయడం వల్ల రోజు రోజుకు శక్తి పెరుగుతుంది, మరి విజయం సాధిస్తారు జీవితంలో, మరింత మరింత గొప్ప గొప్ప విజయాలు వస్తాయి. అంతటా జీవితం అంతా సాఫీగా ఒక స్మూత్ ఫ్లోలో విజయ బాటలో ప్రయాణిస్తారు. Thank you.
Hi masters, gratitude and pranams to Grand Master and Ekathva. సర్వం కల్విదం బ్రహ్మం. ఏకత్వ యొక్క లోగో వచ్చే ఆ క్యాప్షన్ వచ్చే సర్వం కల్విదం బ్రహ్మం, సమస్తము బ్రహ్మమే అయ్యింది. భగవంతుడి నుంచి వచ్చింది భగవంతుడికి ఇలా అవ్వాలి అనుకుంటాం. భగవంతుడి నుంచి వచ్చిందంతా భగవంతుడే అనే సదా ఆ బ్రహ్మైక్య స్థితిలో, బ్రహ్మానంద స్థితిలో, బ్రహ్మత్వ స్థితిలో జీవించమని ఆయన జీవిస్తూ ఎన్నో సులభమైన సూక్ష్మమైన టెక్నిక్స్ ద్వారా సమస్త మానవాళికి, సమస్త విశ్వానికి, మన తినే అన్నం ముద్ద నుంచి మన నవ్వే చిరునవ్వు నుంచి సమస్తానికి శక్తిని తీసుకోవడమే కాదు, పంచటమే కాదు, సదా ఏకత్వ స్థితిలో ఉండే ఆ సర్వం కల్విదం బ్రహ్మ స్థితిని అందిస్తున్న గ్రాండ్ మాస్టర్కి హృదయపూర్వకమైన మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, మనకు అందరూ చెప్తారు అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే, అన్నం అంటే అన్నం ఒకటే కాదు, మనం తినే ఏ ఆహారమైనా బ్రహ్మమే, మన మనం బ్రహ్మము తినేది కూడా బ్రహ్మమే అనే ఆ పరమసత్యాన్ని మన అలవాటుగా ఎన్నోసార్లు వాడుతూ ఉంటాం.
బేసికల్గా ఇవాళ ఫైవ్ డేస్ కంప్లీట్ అయ్యింది, ఇవాళ సిక్స్త్ డే. మనం ఉండే ఈ భూమి ఆ పంచభౌతిక తలం అంట, ఆ ఫైవ్ ఎలిమెంటల్ ఎనర్జీస్ మీద బేస్ అయ్యి మనం ఈ శరీరాన్ని కానీ మన చుట్టూతో ఏది పోషింపబడినా ఈ ఐదు ఈ ఐదు ఫార్ములా ఐదుతో మిక్స్ అయ్యి నాలుగు కానీ మూడు కానీ ప్రపోర్షన్స్ బట్టి ఆయా వస్తు సముదాయాలు ఏర్పడతా ఉంటాయి. మరి వాళ్ళ సిక్స్త్ డే ఆ జ్ఞాన చక్రం అనమాట. చక్రాస్లో కూడా చూస్తే విశుద్ధ తర్వాత ఆజ్ఞ, ఆ ఆ యొక్క జ్ఞాన చక్రము ఆ యొక్క థర్డ్ డే అండ్ గొప్ప విజ్డమ్ అయ్యి అనమాట. ఈ ఐదు రోజుల సాధన తర్వాత అందరికీ ఆహారం అంటే తన లోపలికి తీసుకునేది ఏదైనప్పటికీ శుద్ధంగా శుద్ధంగా ఉంటే చాలు, ఫ్రెష్గా ఉంటే చాలు. ఆ భావన, ఆ భావశుద్ధియే జ్ఞానసిద్ధి అంటారు చివటం అమ్మని ఒక అవధూత. ఆ భావశుద్ధి ఎంత దివ్యంగా ఉంటే ఆ లాలాజలం మొదలు శరీరంలో ప్రతి అణువణువు ఆ తిన్నదానికి ఆస్వాదిస్తూ ఉండే ఆ ఏకత్వాన్ని, ఆ అద్వైత తత్వాన్ని అనుభూతి చెంది ఉంటారు అంతో ఇంతో ఈ ఫైవ్ డేస్ నుంచి చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా. అందుకని అట్లాంటి దివ్యమైన ఏకత్వం, మనం తినే ఆహారం అంతా భూమి లోపల నుంచి ఆ భూమికి వాటర్ పెడితే వస్తుందని మనందరికీ తెలుసు. దాన్నే నాకు ఇవాళ వచ్చిన మెసేజ్ ఏంటంటే మూలాధార చక్రం అంటే మట్టి తత్వం అన్నమాట, మహాగణపతి తత్వం అన్నమాట. వచ్చేది వినాయక నవరాత్రులు. ఆ మూలాధార తత్వం మనం ఆ యొక్క మెడిటేషన్ చెయ్యాలి అన్న ఒక థాట్ మనలో స్థితం అవ్వడమే ఆ యొక్క మూలాధారం అన్నమాట. ఆ మట్టి తత్వం, ఆ మట్టిలోకి వాటర్ యాడ్ అయితే అది కూడా ఆకాశ తత్వం నుంచి వర్షాలు పడే సీజన్ ఇది. ఆ ఆకాశ తత్వం నుంచి ఆ వాటర్ ఎనర్జీగా యాడ్ అయ్యి ఆ sky energy and water energy కూడా యాడ్ అయితే ఇక్కడ మొలకెత్తుతుంది అనమాట. అంటే క్రియేషన్, ఆ స్ప్రౌటింగ్ అనమాట అండి. ఆ ఆ యొక్క మొలకెత్తుతున్నప్పుడు చాలా క్రియేషన్ ఎనర్జీ ఉంటుంది. ఆ క్రియేషన్ ఎనర్జీ విశేషంగా ఉండే టైంలో కూడా మనకి అనుకోకుండా ఆ food meditation first time online ప్లాట్ఫామ్లో ఆ టైం కూడా అలాంటి ఒక క్రియేషన్ ఎనర్జీ అనమాట అండి. ఆ స్వాధిష్టాన చక్ర, ఆ రెండవది స్వాధిష్టాన చక్రంతో మనం కనెక్ట్ అయి ఉంటాం, జలతత్వం. ఆ మరి మూడవది వచ్చి ఏదైతే మనం తీసుకుంటామో ఆహారం వచ్చి మణిపూరక చక్రాలోకి మనకు తెలుసు. నాభి పొట్ట అంటే ఎక్కడ చూపిస్తాం అంటే బొడ్డు దగ్గర చూపిస్తాం, ఇక్కడ పొట్ట అని. దానికి అగ్నితత్వం అనమాట, ఆ మణిపూరక చక్రం అనమాట. ఆ మణిపూరక చక్రం వచ్చి ఆ అధిష్టాన శక్తి మహావిష్ణువు అనమాట అండి. మనం అనుకుంటాం ఆ క్షీరసాగర్ మదనంలోంచి వచ్చినప్పుడు లక్ష్మీదేవిని విష్ణువుకి ఎందుకు ఇచ్చారని ఒక థాట్ ఉండేది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఆ అదేంటి ఆ వైకుంఠం అంటే ఎక్కడో లేదు, కడుపు నిండా తిని హాయిగా నిద్రపోతూ లోపల ఎప్పుడు ఆనందంగా ఉంటే అది వైకుంఠమే, ఎక్కడుంటే అక్కడ. ఎందుకు అంటే ఆ పోషించగలిగే ఆ ఫుడ్ అయితే తీసుకుంటాం, కానీ దాన్ని ఎనర్జీగా ట్రాన్స్ఫార్మ్ చేసే ఆ అగ్నితత్వము ఆ లక్ష్మీతత్వం అనమాట. ఆ శరీరాన్ని పోషించిన మనం భూమి మీద ఏ వ్యవహారాన్ని మెయింటైన్ చేయాలన్నా లక్ష్మి కావాలి అని అందరికీ తెలుసు. లక్ష్మి అంటే ఒక సోర్స్ ఆఫ్ ఎనర్జీ అనమాట. అందుకే అక్కడ విష్ణు యొక్క హృదయంలో లక్ష్మీదేవి ఉంటుందని కూడా చెప్తారు. అంటే అక్కడ ఓవరాల్ ఆ ఆ లక్ష్మి అంటే ఆ ఫుడ్, ఆ ఫుడ్ అనే లక్ష్మి మనం తీసుకుంటే ఆ ఆ ఆ లక్ష్మి అధాన్య లక్ష్మి అంటారనమాట శాస్త్రాలో అష్టలక్ష్ముల్లో. ఆ ధాన్య లక్ష్మి తీసుకున్నప్పుడు ఆ ఆది లక్ష్మి అంటే ఆత్మలక్ష్మి. ఆత్మ ఎప్పుడు స్థితంగా సాధన ఆ, హాయిగా సహజంగా ఉంటుంది. కానీ ఈ శరీరం అనే క్షేత్రాన్ని పోషించాలంటే ఆ అన్నం అనే లక్ష్మి, ఆ ఏదైనా ఆహారం, ఆ లక్ష్మి లోపల మణిపూరక చక్ర ఉన్న మహావిష్ణువుతో కలిసినప్పుడు ఎంతో ఆనందంగా ప్రేమ్ మన శరీరంలో ప్రతి అవయవానికి శక్తినిచ్చేంత గొప్పగా ఆ ఆ శక్తి మనలో క్రియేట్ అవుతుంది. అంత అద్భుతమైన ఆ ఫుడ్ మెడిటేషన్కి. అందుకనే మరొకటి లాస్ట్ ఇది చెప్పి క్లోజ్ చేస్తాను. అన్నపూర్ణే సదాపూర్ణే ఆల్రెడీ చెప్పారు. శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని చెప్పి ఆ ఆ అన్నపూర్ణం, ఆ ఆ అన్నం అంటే not only మనం తినేది కాదు, బ్రహ్మాండంలో ఉన్న సమస్త ప్రాణులకి మనం ఆ తినదగింది ఏదైనా సరే కూడా అన్నమే. అది ఎప్పుడు పూర్ణమైంది. కానీ సదా పూర్ణ ఎట్లా అవుతుందంటే మనం పూర్ణ భావంతో మనం తీసుకున్నప్పుడు మనం కూడా ఎప్పుడు పరిపూర్ణమైన ఎనర్జీస్తో ఆనందంగా తృప్తిగా మనం వెలుగొందుతూ ఉంటాం అనమాట అండి. అట్లా శంకర ప్రాణ వల్లభే అంటే ఇక్కడ ల- శివుడు పార్వతి అనుకుంటాం. శివుడు అంటే అక్కడ శంకరుడు అంటే ఆత్మ. ఆత్మ ఈ బాడీలో ఉంటది, కానీ దీనికి పోషణ, దీనికి కదలాలన్నా మెదలాలన్నా దీనికి ఒక ఎనర్జీ కావాలి. ఆ శంకరుడికి ఆత్మకి ప్రాణశక్తి అనమాట. ఆ ప్రాణ ఎనర్జీ మనం నవ్వులుతూ మింగుతూ తింటుంటే చూడండి, ఆ ఒక్క చిన్న ముద్దే ఎంతో ఎనర్జీని మొత్తం బాడీ మొత్తం లైట్ అయిపోయి మొత్తం అన్ని కణకణాలు ఆనందించేంత ఎనర్జీగా మనం దాన్ని తీసుకోగలుగుతాం. అట్లా ఎప్పుడైతే ఆ స్థితిలో మన లోపల ఉంటుందో జ్ఞానం ఆటోమేటిక్గా మన ప్రతి కణకణం మనకి జ్ఞానం ఇస్తుంది. వైరాగ్యం అంటే మెంటల్ డిటాచ్మెంట్ వస్తుంది అనమాట అండి. దేని మీద మెంటల్ అటాచ్మెంట్ మనకు ఉండదు, అన్నిటితోనూ ఉంటాం కానీ మెంటల్ డిటాచ్మెంట్తో ఉంటాం. ఈ రెండు కూడా ఎవరైతే ఆ లోపల ఆ సదాపూర్ణ స్థితిలో ఆ సదా ఎరుకతో ఆ చేసే ప్రతి పనిని, అది ఆ తినడం అవ్వచ్చు, వ్యవహరించడం అవ్వచ్చు, నవ్వటం కావచ్చు, ప్రతిదీ ఆ స్థితిలో చేస్తారు. అంత అత్యద్భుతంగా ఆ యొక్క అన్నపూర్ణగా సదాపూర్ణగా అంటే ఎప్పుడు ఇహ పూర్ణమిదం పూర్ణ పూర్ణశ్చ పూర్ణమాదాయ పూర్ణమేవా మిదచ్చతే అనే ఆ ఆ హోల్నెస్, ఆ కంప్లీషన్తో, ఆ ఆ జీరోనెస్ లో ఏకకాలంలో బ్లిస్ఫుల్ స్టేట్ లో ఎక్టసీతో జీవించగలుగుతాం. అది గ్రాండ్ మాస్టర్ మనకు అందించిన ఒక బ్యూటిఫుల్ టెక్నిక్. అందుకని lots of gratitude to Grand Master and the whole Ekathva team, and thanks to Food Meditation. Thank you.
Over to you.
Thank you thank you sir. Thank you Grand Master for the wonderful meditation. Food meditation సిన్సియర్గా చేసిన వాళ్ళకి ఇంతకుముందు డయాబెటీస్ అండ్ ఎన్నో దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా వాళ్ళు ఆ, బయటికి రావడానికి హెల్ప్ అయింది మాస్టర్స్. సో మీరు కూడా ఫుడ్ మెడిటేషన్ చేయండి. ఎస్పెషల్లీ ఎవరైనా హెల్త్ ఛాలెంజెస్ ఉన్న వాళ్ళు ఫార్టీ వన్ డేస్ రెగ్యులర్గా చేయండి. అండ్ మీ తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఉన్న లాంగ్ టర్మ్ ఛాలెంజెస్ నుంచి, డిసీజెస్ నుంచి బాధపడుతున్న వాళ్ళకి ఇది చేయమని రికమెండ్ చేయండి. Thank you.